Hello friends, welcome back to our channel. నా వీడియో కనుక నచ్చితే ఇటువంటి మరికొన్ని వీడియోస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆగమనం Part-3. Jamuna గారు, సారీ, మీరేమీ అనుకోకండి. ఆ షాప్ అతను 50 చీరలకు ఆర్డర్ ఇచ్చి తీరా తీసుకువెళితే మార్కెట్లో కొత్తగా ఏవో మిల్లు శారీస్ వచ్చాయట. అవి బాగా అమ్ముడిపోతున్నాయని ఇవి కొనడం లేదు అంటూ 2 మాత్రమే తీసుకుని మిగతావి వాపసు ఇచ్చేశాడండి అన్నాడు రమణ. 6 నెలల క్రితం ఈ చీరలను ఎప్పుడూ అమ్మే అతను బాగా అమ్ముడిపోతున్నాయని 50 చీరలకు ఆర్డర్ ఇచ్చాడు. జమున డబ్బు అప్పు చేసి రంగులు బట్ట తెచ్చి ఎంతో శ్రద్ధతో ఓపికగా శ్రమపడి ఆ చీరలన్నీ తయారు చేసి ఇచ్చింది. అతను వచ్చే నెల డబ్బు ఇస్తాను అన్నాడు. ఆమె వెళితే మళ్ళీ నెల అన్నాడు. మళ్ళీ నెల వెళితే మీ చీరలు అమ్మలేదయ్యా, అంతగా కావాలంటే తీసుకువెళ్ళిపో అని కసిరాడు. రమణ వచ్చి ఈ మాట చెప్పగానే జమున ఒక 2 నెలల పాటు ఆ షాప్ దగ్గరికి డబ్బు కోసం వెళ్ళవద్దంది. తర్వాత వెళితే అసలు ఈ చీరలు ఎవ్వరూ కొనడం లేదు అంటూ వాపసు పంపేశాడు. డబ్బు వస్తుందని ఆశగా ఎదురుచూస్తూ అప్పుల వాళ్ళని రేపు ఎల్లుండా అని నచ్చజెప్పుతూ తిప్పుతున్న జమునకి ఈ చీరలు అమ్ముడు కాకుండా ఇంటికి తిరిగి రావడం చూసి నడుం విరిగినంత పని అయ్యింది. వీటికి అయిన ఖర్చులు బాకీలు తీరలేదు. ఇంట్లో దినదినం ఏదో ఒక కొత్త ఖర్చు, డబ్బు రాబడి లేదు. రుక్కమ్మ కూతురికి సుస్థిగా ఉందని ఉత్తరం వచ్చింది. అమ్మగారు, ఎలాగైనా సరే ఒక 400 ఇవ్వాలి మీరు. మీ పరిస్థితి నాకు తెలుసు. అయినా మిమ్మల్ని అడగకుండా ఇంకెవరిని అడుగుతాను? ఎన్నాళ్ళ నుంచో మిమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు ఇంకొకరి దగ్గరికి వెళ్ళినా నాకెవరివ్వరు అంది రుక్కమ్మ. చెప్పిన మాట కూడా యథార్థమే. ఇన్నాళ్ళ నుంచి తనను కనిపెట్టుకుని తోడు నీడగా ఉంది. ఆమెకి అవసరం వస్తే ఆదుకోవాల్సిన బాధ్యత తనదే. జమునకి డబ్బు పుట్టించడం అనేది తలకు మించిన సమస్యగా ఉంది. ఈ చీరలు అద్దకాలు ఒక్కొక్కసారి ఎంతో ఆశగా అనిపిస్తుంది. మళ్ళీ ఒక్కొక్కసారి చెప్పలేనంత నిస్పృహగా అనిపిస్తుంది. ఎవరి దగ్గరికి వెళ్ళాలి అప్పు కోసం? జమునకి జీవితంలో రాను రాను ఈ ఆర్థిక దుర్భరత్వం గుడిబండలా కృంగదీస్తుంది. అంతలో మనసు నిరాశపడుతుంది. ఇక నా వల్ల కాదు, నేనేం చెయ్యలేను అనిపిస్తుంది. మళ్ళీ అంతలోనే తనను తాను నిభాయించుకుంటుంది. కష్టాలు కలకాలం ఉండవు, కొద్ది రోజులు గడిస్తే తనకి ఇక సుఖమే అంటూ తనకి తానే మనోధైర్యం చెప్పుకుంటుంది. దీపుకి గాయాలు కాస్త నయమైనాయి. దెబ్బలు తగిలిన మర్నాడు దీపుని డాక్టర్ దగ్గరికి తీసుకువెళితే నర్సు నిన్న ఎవరో వచ్చి దీపుకి కట్లు కట్టించిన వైనం చెప్పింది. ఇంజెక్షన్ కావాలంటే అప్పటికప్పుడు అతనే కొనుక్కు వచ్చాడట.
అతను ఎక్కడ ఉంటాడో మీకు తెలుసా? అంది జమున. తెలియదు. ఆయన మా క్లినిక్కి రావడం ఇదే మొదటిసారి అంది. మన డాక్టర్ గారిని కూడా అడిగింది. ఆయన అతనెవరో చెప్పలేకపోయాడు. జమునకి అతను ఒక్కసారి కనిపిస్తే బాగుండును, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి అనుకుంది. జమున ఈరోజు మార్వాడి దగ్గరికి వెళ్ళి డబ్బు అప్పు తీసుకుని వస్తుంది. బస్ స్టాప్ దగ్గరికి నడిచి వస్తున్న జమునకి ఎదురుగా షాపులో నుంచి ఏదో కొనుక్కుని వస్తున్న అతను కనిపించాడు. జమున అతన్ని గుర్తుపట్టింది. అతను కారు దగ్గరికి వెళ్తున్నప్పుడు జమున వడివడిగా రోడ్డు క్రాస్ చేయబోతుండగా ఇంతలో బస్సు అడ్డం వచ్చింది. జమున ఆగింది. బస్సు, దాని వెనక లారీ వెళ్ళిపోగానే జమున రోడ్డుకు క్రాస్ చేయబోదామని ఆగింది. ఎదురుగా కారు లేదు. అతను వెళ్ళిపోయాడు. జమున మనసు ఆశాభంగం చెందింది. 4 వారాలు గడిచాయి. జమున దాదాపు అతన్ని ప్రసక్తే మర్చిపోయింది. ఆ రోజు ఆదివారం. ఊర్లో సర్కస్ ప్రదర్శింపబడుతుంది. దీపు వెళ్దామని గొడవ చేశాడు. జమున ఓ పట్టాన ఇలాంటి వాటికి బయలుదేరదు. బయటికి వెళ్ళాలంటే ఒక్కతే వెళ్ళదు. వెంట రుక్కమ్మ, బక్కయ్య ఉండాల్సిందే. నలుగురు వెళ్ళాలంటే డబ్బు చాలా అవుతుంది. ఆ ఖర్చు పెడితే ఒక రంగు డబ్బా కొనవచ్చు అనుకుంది. దీపుకు వీలైనంతగా తానే కథలు చెబుతూ, లైబ్రరీ నుంచి కామిక్ బుక్స్ తెస్తూ కాలక్షేపం చేయిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరికీ ఒక పెద్ద కాలక్షేపం బక్కయ్యే. జమున కాస్త కనుమరుగు అయితే దీపుతో పాటు గంతులు వేస్తూ ఆటలు ఆడుతూ ఉంటాడు. దీపు స్కూల్లో తోటి పిల్లలు చాలామంది సర్కస్ చూశారట. దీపు ఆ ఆదివారం వెళ్ళాలని గొడవ చేశాడు. జమున గత్యంతరం లేనిదానిలా బయలుదేరింది. ఆదివారమేమో సర్కస్ దగ్గర చాలా జనం ఉన్నారు. టిక్కెట్టు కోసం క్యూలో ఉన్నాయి. బక్కయ్య టిక్కెట్టు కోసం క్యూలో నిలబడ్డాడు. జమున దీపుని పట్టుకుని ఒక పక్కగా నిలబడింది. లైట్లు వెలిగినాయి మిలమిలా మెరిసిపోతూ. రకరకాల బారులు తీస్తూ పరుగులు తీస్తున్న ఆ లైట్లని, అక్కడ నిలబడుతున్న ఏనుగులను జనం చిన్న పెద్ద ఒకే రకంగా అదో లోకంలోకి అడుగుపెట్టినట్లుగా ఆనందంగా చూస్తున్నారు. టెంట్ల బయటనే రకరకాల మిఠాయి దుకాణాలు ఉన్నాయి. Cool drinks, popcorn, chocolates, ice cream అమ్మే దుకాణాలు నిండా పిల్లలు ఎగబడి కొంటున్నారు. అక్కడ అడుగు పెట్టగానే పెద్దవాళ్ళు కూడా క్షణంసేపు తమ తమ చికాకులు, సమస్యలు, ఇబ్బందులు తాత్కాలికంగా మర్చిపోయి ఆనందం పొందుతున్నారు. దీపు తల్లి చెయ్యి పట్టుకుని ఏనుగుని చూస్తున్నాడు. జమున జనాన్ని చూస్తుంది. ఇంతలో నలుగురు యువకులు అక్కడికి వచ్చారు. వారిలో ఒక అతన్ని చూడగానే జమున నిటారుగా అయ్యింది. చప్పున దీపు భుజం చెయ్యి చుట్టూ చెయ్యి వేస్తూ, దీపు, అడుగో అతనేరా అంది. ఎవరు మమ్మీ? అడిగాడు దీపు. ఆ లైట్ బ్లూ చెక్స్ షర్ట్ వేసుకోలేదు అతనే. దీపు ఎవరు మమ్మీ? ఆసక్తిగా అడిగాడు. వాళ్ళు కూల్ డ్రింక్ షాప్ దగ్గర ఆగి డ్రింక్ తాగుతున్నారు. జమున కొడుకుని తొందర చేసింది. దీపు వెళ్ళరా, త్వరగా వెళ్ళి ఆయనకి thank you sir అని చెప్పు. ఎందుకు? దీపు మారం చేశాడు. నీకు దెబ్బలు తగిలితే మందు ఇప్పించలేదు అతనే దీపు. దీపుకి అర్థమయ్యింది. దెబ్బలు తగిలిన మర్నాడు తల్లి వాడికి ఎవరో ఒక అతను తనని రక్షించాడని, అతను కనిపిస్తే దండం పెట్టి thank you అనాలని చెప్పింది. వాళ్ళలో ఎవరు మమ్మీ? అడిగాడు. అదుగో కూల్ డ్రింక్ అతనికి పర్స్ తెరిచి డబ్బు ఇస్తున్నాడే అతడు. చప్పున వెళ్ళు, వెళ్ళి చెప్పరా అంది. దీపు అడ్డంగా ఉన్న జనాన్ని తోసుకుంటూ పరిగెట్టాడు. అటువైపు తిరిగి కూల్ డ్రింక్ అతనికి డబ్బు ఇచ్చి చిల్లర తీసుకుంటున్న అతన్ను ఎవరో వచ్చి హఠాత్తుగా చెయ్యి పట్టుకోవడంతో ఉలిక్కిపడి తిరిగి చూశాడు. ఎదురుగా 7-8 ఏళ్ల అబ్బాయి నిలబడి ఉన్నాడు. దీపు వెంటనే thank you sir అన్నాడు. అతను కనుబొమ్మలు ముడిపడ్డాయి. చిరాగ్గా చూస్తూ ఎవరు నువ్వు అన్నాడు. మరే అప్పుడు నాకు దెబ్బలు తగిలితే మీరు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళారట. మీరు సాయం చెయ్యకపోతే నేను చచ్చిపోయేవాడినట మా మమ్మీ చెప్పింది. ముద్దులు మాట కట్టే ముఖంతో ఉన్న ఆ కుర్రాడు ముచ్చటగా చెబుతున్న ఆ మాటలు వింటుంటే క్రమంగా అతని కళ్ళల్లోకి గుర్తింపు వచ్చింది. నువ్వా అన్నాడు బుగ్గ గిల్లుతూ. నీ పేరేమిటి అని అడిగాడు Deepu. What a good name. అతను చాక్లెట్ బారు ఒకటి కొని దీపు చేతికిచ్చి భుజం తట్టాడు. జమున అప్పటికే అక్కడికి వచ్చింది. అదిగో మా మమ్మీ దీపు చూపించాడు. అతను తిరిగి చూశాడు. జమున అతనికి చేతులు జోడిస్తూ, ఆ రోజు మీరు నిజంగా దీపుని బతికించారు. మీకు నా కృతజ్ఞతలు. ఆ రోజు మీరు త్వరగా వెళ్ళిపోయారు. కనీసం నేను మీకు కృతజ్ఞత అన్న మాట కూడా చెప్పలేదు నొచ్చుకుంటున్నట్లు అంది. అతని చూపులు కిందకి వాలినాయి. జమున మాట్లాడుతుంటే అతను తలెత్తి జమున వైపు చూడలేదు. That's all right. పిల్లల్ని అలా ఎప్పుడూ ఒంటరిగా వదలకూడదు మొహమాటంగా అనేసి గిరుక్కున వెనక్కి తిరిగి స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళు పై క్లాస్కి వెళ్ళారు. బక్కయ్య సెకండ్ క్లాస్ టిక్కెట్లు తెచ్చాడు. జమున కొడుకు భుజం చుట్టూ చెయ్యి వేసి కూర్చుని సర్కస్ చూస్తుంటే మనసుకి చాలా సంతృప్తిగా అనిపించింది. ఆ అపరిచిత వ్యక్తికి తను కృతజ్ఞత తెలియజేసింది. జమునకి ఆ యాక్సిడెంట్ గుర్తుకు వచ్చినప్పుడల్లా అనుకోకుండా దీపు చుట్టూ చెయ్యి వేసి గుండెలకు హత్తుకుంటుంది.
దీపుని రక్షించిన అతన్ని గుర్తు చేసుకుని అతను చల్లగా చూడు తండ్రి అని దేవుణ్ణి ప్రార్థిస్తుంది. జమున మాధవికి ఈ విషయం ఉత్తరంలో రాసింది. వారం రోజులు గడిచాయి. ఆ రోజు మధ్యాహ్నం నుంచి ఆకాశం దట్టంగా మబ్బులు పట్టి కుండపోతగా వర్షం కురుస్తుంది. బక్కయ్య బజార్ నుంచి వస్తూ దీపు స్కూలుకి వెళ్ళి తీసుకువస్తానని అన్నాడు. వెంట గొడుగు అయినా తీసుకెళ్ళలేదు. బక్కయ్య ఒట్టి తిక్క మనిషి. బస్సులు దొరక్కపోతే ఒక్కొక్కసారి దీపుని భుజాల మీద ఎక్కించుకుని తీసుకువచ్చేస్తాడు. ఒకసారి ఇట్లాగే వానలో ఇద్దరూ తడుస్తూ వచ్చారు. వారం రోజుల పాటు ఇద్దరికీ జలుబు పట్టుకుని వదలక నానా అవస్థ పడ్డారు. జమున బక్కయ్యకి ఎంతగానో ఓపిగ్గా ఏ పని చెయ్యకూడదో పాఠం నేర్పిస్తూ చెప్తుంది. కానీ ఏం లాభం? వాడికి ఉత్సాహం వచ్చిందంటే జమున చెప్పిన పాఠాలేవీ గుర్తుండవు. ఆ నిమిషంలో వాడికి సరదా పుట్టినవి చేసేసి జమున చివాట్లు పెడుతుంటే పిల్లిలా ఒక మూల పోయి కూర్చుంటాడు. ఈ రోజు కూడా జమునకి భయంగానే ఉంది. గొడుగు లేదు. ఇద్దరూ తడిచి వచ్చినా ఆశ్చర్యం లేదు. చూస్తుండగానే చినుకులు పడి పెద్ద వాన అయ్యింది. పెద్దది అయ్యి ఉధృతంగా మారింది. లేకపోతే కనీసం రుక్కమ్మని అయినా గొడుగిచ్చి పంపేది. వెధవ వాన, ఇల్లంతా మట్టి, రంగులు డబ్బాలు తడిచిపోకుండా లోపలికి తెచ్చిపెడుతున్న రుక్కమ్మ వానని తిట్టుకోసాగింది. జమున పనిచేస్తుందే తప్ప కళ్ళు మాటిమాటికి వీధి వైపే చూస్తున్నాయి. ఇదిగోనమ్మా, అటు పక్క వరండాలో కారుతుంది. ఈ బట్టలు తడిసిపోతున్నాయి, లోపల పెట్టండి అంటూ రుక్కమ్మ అద్దకం వేయాల్సిన బట్టలను తెచ్చి జమునకిచ్చింది. జమున వాటిని అక్కడున్న చెక్క బీరువా తెరిచి అందులో పెడుతుంది. అప్పటికే ఆ బీరువా అంతా రకరకాల బట్టలతో కిక్కిరిసి ఉంది. జమున బలవంతంగా చేతితో బట్టలను లోపలికి తోస్తుండగా ఇంతలో వాకిట్లో కారు చప్పుడయింది. జమున తిరిగి చూసింది. కారులో దీపుని రక్షించిన అతను కనిపించాడు. కారులో వెనక సీటు నుంచి దీపు, బక్కయ్య ఉరికినట్లు దిగారు. దీపు పుస్తకాల బ్యాగ్ తడవకుండా నెత్తిన పెట్టుకుని టాటా చెప్పాడు. అతను కూడా చెయ్యి ఊపాడు. కారు వెళ్ళిపోయింది. దీపు పరుగున వరండాలోకి వచ్చాడు. మమ్మీ, మమ్మీ, ఎక్కడ నువ్వు? ఏమిటి దీపు? ఎదురు వచ్చింది. మరే మరే మేం బస్టాప్లో నిలబడి బస్సు కోసం చూస్తుంటే ఈ అంకుల్ కారులో వస్తూ కనిపించాడు. మమ్మల్ని చూసి ఆపి కారు ఎక్కించుకుని వచ్చి దింపారు. మరి thanks చెప్పావా? తువాలు తీసుకుని కొడుకు తల తుడుస్తూ అంది. మనకి ఎవరైనా సహాయం చేస్తే thank you అనాలని చెప్పలేదు? దీపు తల ఊపుతూ బిక్కమొఖంతో చూస్తూ సారీ మమ్మీ, ఈసారి కనిపిస్తే తప్పకుండా చెప్తాను అన్నాడు. జమున కొడుక్కి బట్టలు మార్చింది. రాత్రి అయ్యింది. దీపు చేత హోంవర్క్ చేయించి అన్నం తినిపించి జమున తలుపులేసి వస్తుంటే దీపు తండ్రి ఫోటో దగ్గర నిలబడి గుడ్ నైట్ డాడీ అని చెప్తున్నాడు. జమున ఒక్క క్షణం అలా చెబుతున్న కొడుకుని కళ్ళారా చూసుకుంది. వచ్చి అమాంతం ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది. తీసుకువచ్చి మంచం మీద పడుకోబెట్టింది. దీపు తల్లి మెడ చుట్టూ చేతులు పెనవేశాడు. మమ్మీ, డాడీ ఎప్పుడు వస్తాడు? అడిగాడు. ఆ అడగడంలో ఎంతో ఎదురు చూస్తున్న కుతూహలం ఉంది. చెప్పానుగా, యుద్ధం జరుగుతుంది కదా, అయిపోగానే వస్తారు. దీపు కళ్ళు ఆలోచనగా భయంగా చూశాయి. మమ్మీ, యుద్ధం జరుగుతుంటే తుపాకులు పేలుస్తారని చెప్పావు కదా, డాడీ విమానంలో గాలిలో ఎగురుతారని అన్నావు కదా, మరి వాళ్ళు డాడీ విమానం కాల్చేస్తే? ఊహు, కాల్చరు, కాల్చలేరు. ఎందుకంటే డాడీకి విమానం నడపడం బాగా వచ్చు కదా, అందుకని. బాగా వచ్చా? దీపు కళ్ళు ఆనందంతో మెరిశాయి. డాడీ వస్తే నన్ను విమానంలో తీసుకువెళ్తాడా? అబ్బా, ఎంతో బాగుంటుంది కదూ. దీపు పట్టరాని సంతోషంతో తల్లి మెడని కౌగలించుకున్నాడు. అవును, డాడీ వస్తే చాలా బాగుంటుంది దీపు, జమున కొడుకు క్రాఫ్ని ముద్దు పెట్టుకుంటూ అంది. జమున చెంప కొడుకు తల మీద రాస్తుంది. చాలా బాగుందిరా, తనకి తాను చెప్పుకున్నట్లుగా అంది. జమున కంఠం మూసుకుపోయింది. కళ్ళలో నుంచి నీళ్లు వచ్చేసినాయి. దీపు నిద్రపోయాడు. జమున వాడి తల మీద చెయ్యి వేసి పడుకుంది. కొడుకు దగ్గరగా ఉన్న ఈ అనుభూతిని అనుభవిస్తుంటే జమునకి తాను పగలు పడిన బాధ, ఆర్థిక సమస్యలు తృణప్రాయంగా అనిపించసాగాయి. తనకి కొడుకు ఉన్నాడు. ఈ సంతోషం ముందు ఆ బాధలు ఏపాటివి? వాటిని ప్రయత్నిస్తే, కృషి చేస్తే జయించవచ్చు. దీపు నిద్రలో కలవరిస్తున్నాడు. మమ్మీ, అడుగో డాడీ వచ్చేశాడు, అదిగో ప్లేన్. జమున కొడుకుని కదిపి పక్కకు తిప్పి పడుకోబెట్టింది. డాడీ కోసం దీపు ఎంత కలవరిస్తున్నాడు. జమున నిట్టూర్చింది. Thanks for watching friends.